రాజధాని అమరావతి భవిష్యత్ అవసరాల దృష్ట్యా అదనపు భూ సమీకరణ అవసరమని మంత్రి నారాయణ తెలిపారు. అదనపు ల్యాండ్ పూలింగ్ విషయంలో స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నామని చెప్పారు. ప్రజలు భూ సమీకరణకు అంగీకరిస్తే చేస్తామని, లేకుంటే భూసేకరణ గురించి ఆలోచిస్తామన్నారు. వచ్చే వందేళ్ల అవసరాల దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి అమరావతి నిర్మాణం చేస్తున్నారని మంత్రి నారాయణ వెల్లడించారు. మే రెండున ప్రధాని మోదీ అమరావతి పర్యటన దృష్ట్యా ఏర్పాట్లను మంత్రి పరిశీలించారు.
అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని యాక్చువల్గా పిలవటం జరిగింది. రెండవ తేదీ ఆ ప్రోగ్రాం ఫిక్స్ అయింది. దానికి గాను ఇక్కడ ఏర్పాట్లను యాక్చువల్గా అధికారులు నైంటీ పర్సెంట్ వరకు పూర్తి చేశారు. అంటే ఇక్కడికి వచ్చేదానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎనిమిది రోడ్లను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. దాంట్లో అక్కడక్కడ కొద్దిగా బాటిల్ నెక్స్ ఉంటే వాటిలన్నింటినీ క్లియర్ చేయమని నిన్న చెప్పడం జరిగింది. దానికి అధికారులకు ఆదేశం ఇచ్చాం. అదేవిధంగా పార్కింగ్ ప్లేసులు కూడా ఒక పదకొండు ప్లేసులు ఐడెంటిఫై చేశారు. ఏదైతే అమరావతి రాజధాని కోసంగా ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతులు ఇచ్చారు. అందుకని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వారిని గౌరవించాలి మనం, కాబట్టి మీరు వేసే డయాస్లో ఒక డయాస్ మీద కొంతమంది రైతులను కూర్చొని పెట్టమంటే ఇక్కడ మూడు డయాస్లు వేస్తున్నాం. ఒకటి మెయిన్ డయాసు, ఒకటి వచ్చి విఐపీల కోసంగా, మరొక డయాసు కల్చరల్ మరియు రైతుల కోసం. భూముల విలువ పెరిగినాయి. పెరిగిన భూముల విలువ నిలవాలంటే, ఫర్దర్గా పెరగాలంటే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరగాల. సో ఎకనామిక్ యాక్టివిటీ జరగాలంటే ఖచ్చితంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే కొంత ల్యాండ్ కావాలి. అసలు స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే IT industries పెద్ద పెద్దవి. హైదరాబాద్లో ఆ రోజు సీఎం గారు పెద్ద పెద్ద కంపెనీలు పిలిచి వాళ్ళకి ల్యాండ్ ఇస్తే వాళ్ళు పెట్టబట్టి ఈరోజు హైదరాబాద్ అలా ఎదిగింది. అలా ఈ అమరావతి క్యాపిటల్ సిటీ కూడా ఎదగాలంటే ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు, స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. వాళ్ళు రావాలంటే వాళ్ళు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఏంది రారు. వాళ్ళు అక్కడ దిగి అక్కడ దిగి అక్కడ దిగి రారు. అందువల్ల ఖచ్చితంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలనే ఉద్దేశంతో, అంతేకాకుండా హైదరాబాద్ నగరం అసలు ఒక వైబ్రేషన్ వచ్చిందంటే ఆ రోజు నేషనల్ గేమ్స్ కండక్ట్ చేశారు సీఎం గారు. అందుకని ఒక స్పోర్ట్స్ సిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని యాక్చువల్గా ఆదేశించారు. అలా ఒక స్పోర్ట్స్ సిటీ, ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్, ఒక ఎయిర్పోర్ట్ రావాలంటే మరి కొంత ల్యాండ్ కావాలి. దానికి కావాల్సిన ల్యాండ్ ల్యాండ్ అక్విజిషన్లు తీసుకోవచ్చు. ల్యాండ్ అక్విజిషన్ అయితే రైతులు నష్టపోతారు. ప్రజాప్రతినిధులు కూడా సార్ ల్యాండ్ అక్విజిషన్ అయితే రైతులు నష్టపోతారు, ల్యాండ్ పూలింగ్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్లో తీసుకోట తీసుకోవాలని నిర్ణయించాం. అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నాం, వాళ్ళు కూడా ప్రజలతో మాట్లాడమన్నాం. వాళ్ళందరి సమ్మతితో వాళ్ళందరూ ల్యాండ్ అక్విజిషన్ పోమంటే ల్యాండ్ అక్విజిషన్ పోతాం, ల్యాండ్ పూలింగ్ పోమంటే ల్యాండ్ పూలింగ్ పోతాం. ప్రజలందరూ ల్యాండ్ పూలింగే తీసుకోమంటున్నారు. ఆ విధంగా వర్క్ జరుగుతుంది.